పెద్దేముల్ మండల్ మాజీ వైస్ ఎంపీపీ గోపాల్ రెడ్డి ఇంట్లో భారీ దొంగతనం. ఇరవై తులాల బంగారం, ఇరవై ఆరు తులాల వెండి ఆభరణాలు దొంగిలించారన్న గోపాల్ రెడ్డి. సమాచారాన్ని తెలుసుకున్న పెద్దేముల్ ఎస్ఐ గిరి రుద్రారం గ్రామానికి చేరుకున్న పోలీసులు. ఘటన స్థలిని పరిశీలించిన C I Ashok Kumar, D S P Balakrishna Reddy police జాగిలాలతో తనిఖీ, కేసు నమోదు, దర్యాప్తు చేస్తామన్న డిఎస్పీ బాలకృష్ణారెడ్డి.
Sachi salute. సీదా.
ఇక అది చెప్పండి.
మేము హైదరాబాద్ పోయినాము. పొద్దుగాల ఆరు గంటలకు వెళ్ళిపోయినాం అన్నట్లు. హాస్పిటల్ చూపించుకొని
ఎప్పుడు పోయినారు?
ఇప్పుడు ఎంత తారీఖు, ముప్పై ఇరవై ఎనిమిది తారీఖు పోయినాము.
ముప్పై.
ఇరవై ఎనిమిది తారీఖు పోయి హైదరాబాద్కి వెళ్ళి యాదగిరి గుట్ట పోయినాం అన్నట్లు. ఆరు గంటల దాకా వేరే పనులు ఉండే హైదరాబాద్లో చేసుకొని అట్లనే యాదగిరి గుట్ట పోయినాము. ఎప్పుడు ఇరవై ఎనిమిది తారీఖు ఏడు ఎనిమిది గంటలకు ఆడ దర్శనం చేసుకున్నాము. చేసుకుని రాత్రికి ఉండి పొద్దుగా లేచి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసి మళ్ళీ ఆడ పనులు చేసుకొని ఇక్కడ మళ్ళా ఇంటికి వచ్చినాం. పన్నెండున్నర అయింది అన్నట్లు ఇంటికి రుద్రారం వచ్చిన కదా
అంటే ఏ రాత్రి మధ్యాహ్నం
రాత్రికి పన్నెండున్నరకు వచ్చేసినాం.
నిన్ననా?
నిన్న ఇరవై తొమ్మిది తారీఖు వచ్చేటారు కదా ఇంటి ఇది అయిపోయింది.
ఉమ్.
వచ్చి మీరు ఏం చేసారు ఇక్కడ?
ఏడా ఇక్కడ వచ్చి ఇట్లా ఇంట్లో తాళం తెరిస్తే తాళం లేదు, లోన కొండి పెట్టాడు.
ఆ, ఇంటి దగ్గర ఏం పరిశీలించ ఓకే
కొండి పెట్టి ఇంట్లోకి పోయి వంట చేసి బయటికి బయట తెరిచిపోయాడు అన్నట్లు. బయటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయాడు అన్నట్లు.
ఓకే ఓకే ఇప్పుడు ఏమేమి ఏమేమి పోయినాయి మీ ఇంట్లో ఇప్పుడు?
బంగారు ఒక ఇరవై తులాలు, ఎండు ఒక ముప్పై తులాలు,
ఓకే. ఉమ్, ఇంకా వేరే?
నగదు నగదేమన్నా?
ఇంకా వేరే ఏం పోలేదు. నగదు ఏం పోలేదు. మా బెడ్రూమ్లో అయితే రాలేదు, మీదికి పోయాడు కానీ మా బెడ్రూమ్లో ఏం ముట్టలేడు అన్నట్లు.
ఉమ్,
ఇట్లా లాక్ నూకాడు, లాక్ తీసిండు కానీ అది దంగలేదు అన్నట్ల.
ఉమ్.
మీద పెట్టి ఆ లాక్లో లాక్ దాని తీయలేడు. ఆ లాక్ పైన రూమ్లో ఉండే బంగారు బీరువాలు ఉండే, ఆ నగదు పైసలు గిట్ట ఏం పోలేవు.
ఇప్పుడు పైన రూమ్లో ఉండేనా ఈ బంగారం? ఉమ్. నగదు ఏం పోలేదు కదా?
పెద్దేముల్ మండలంలోని రుద్రారం గ్రామంలోని గోపాలరెడ్డి గారి ఇంట్లో ఒక లాక్ బ్రేకింగ్ అఫెన్స్ జరిగిందని రిపోర్ట్ వచ్చింది. వాళ్ళు నిన్న ఉదయం దేవాలయానికి వెళ్ళారు కుటుంబ సభ్యులతో సహా. వాళ్ళు నిన్న రాత్రి తిరిగి వచ్చేసరికి వాళ్ళ యొక్క ఇంటి main gate door lock break అయి ఉండని గమనించారు. మనకి వెంటనే పోలీసులకి సమాచారం ఇవ్వడంతో మనం డాగ్ స్క్వాడ్ని, తర్వాత ఫింగర్ ప్రింట్స్ వాళ్ళని పిలిపించి విచారణ చేస్తున్నాము. తర్వాత విచారణలో భాగంగా మనకి వచ్చే క్లూస్ని బట్టి కేసు డిటెక్ట్ చేస్తాం.